అందరికీ నమస్కారం. నూనె కానీ నెయ్యి కానీ వాడకుండా ఎంతో రుచిగా ఉండే తెలుగువారి సాంప్రదాయ వంటకాల్లో ఒకటైన కోవా కజ్జికాయల్ని చేయడం కోసం ముందుగా బాగా ముదిరిన కొబ్బరికాయని తీసుకుని పైన తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకొని కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కొబ్బరికి సగం క్వాంటిటీ ఉండేలా తురిమిన బెల్లం వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించాలి. ఇది పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే మరికొంచెం బెల్లం వేసుకోవచ్చు. దీన్ని మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఉడికించాలి, లేదంటే కొబ్బరి పాకంలో ఉడకకుండానే ఎండిపోయినట్లుగా పొడి పొడిగా అయిపోతుంది. ఐదారు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఫ్లేవర్ కోసం పావు స్పూన్ యాలకుల పొడి వేసి మరికొంచెం సేపు కలుపుతూ ఉండాలి. బెల్లం పాకంలా కరిగి కొబ్బరి ఉడికి కొబ్బరిలో ఉండే నూనెంతా బయటికి వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉండలా అవుతుందో లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఇంకా ఎక్కువసేపు కుక్ చేసినట్లయితే ఇది బాగా డ్రై అయిపోయి ఉండ చేయడానికి అనుకూలంగా ఉండదు. ఇది చేత్తో తాకగలిగినంత వేడిగా ఉండగానే చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో ఒక లీటరు అస్సలు వెన్న తీయని నీళ్లు కలపని చిక్కటి పాలు తీసుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ మరిగించాలి. ఇవి కలపడం ఏమాత్రం ఆపినా గానీ పాలు అడుగు పట్టేసి కోవా మాడిపోయి స్వీట్ అంతా పాడైపోయే అవకాశం ఉంటుంది. పాలలో ఉన్న నీళ్లు ఎగిరిపోయి ఇలా సగానికి తగ్గిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో రెండు స్పూన్ల పంచదార వేసి కలపాలి. ఈ స్వీట్కి లోపల ఉండే స్టఫింగ్లో కూడా కొబ్బరి బెల్లం ఉంటుంది కాబట్టి పైన ఉండే ఈ లేయర్లో తీపి మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. కోవా మరీ గట్టిగా అయ్యే వరకు కుక్ చేసినట్లయితే ఉండ చుట్టేటప్పుడు సరిగా రాదు కాబట్టి ఏమాత్రం సాఫ్ట్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం కట్టుబడుతుంది. గోరువెచ్చగా చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు పలుకులుగా ఉన్న దీన్ని కలిపి మెత్తని ముద్దలా తయారు చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పాలలో ఉండే నెయ్యి బయటకు వస్తూ ఉంటుంది. మీరు పొరపాటుగా కోవా మరీ గట్టిగా అయ్యే వరకు కుక్ చేసినట్లయితే ఉండ చేయడానికి సరిగా రాకుండా పగుళ్ళులాగా వస్తూ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఒక స్పూను కాచిన పాలు పోసి కోవాని కొంచెం తడి చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ కోవా మరీ లూజ్గా ఉండగానే స్టవ్ మీద నుంచి దించేసినట్లయితే తేమ ఎక్కువైపోవడం వల్ల ఉండ చుట్టడానికి కుదరదు కాబట్టి అలాంటప్పుడు ఒక స్పూను పాలపిండి వేసి కలుపుకోవచ్చు. ఇలా మెత్తగా చేసుకున్న కోవాని కొబ్బరి పైన లేయర్లా వేసి గుండ్రంగా చక్కగా ఉండలా చుట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న లీటర్ పాలకి పది స్వీట్లు వచ్చాయి. కొబ్బరి ఉండలు మిగిలిపోయినట్లయితే వాటిని అలాగే సర్వ్ చేసుకోవచ్చు. వీటిని బయటైతే రెండు రోజులు, ఫ్రిడ్జ్లో అయితే వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు.
డీప్ ఫ్రై లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా ఉండే ఈ ట్రెడిషనల్ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.